ఫ్రెండ్స్, కామన్ పర్సన్‌కి అందులోనూ కళ్యాణ్ లాంటి ఒక నార్మల్ పర్సన్, అంటే అంతకు మునుపు సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ కాదు తను. ఆ! ఇన్‌స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, దానికి సంబంధించిన సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూస్ కానీ ఏం లేవు. జనరల్‌గా ఒక నార్మల్ పర్సన్ ఎలా అయితే ఓ రెండు, మూడు ఫోటోస్ ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టుకుంటారో ఏదో నామకే వాస్తే అలాగే పెట్టుకునే మనిషి తను. అయితే సోల్జర్‌గా తన ఒక విధుల్ని నిర్వహించి బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. అన్ మనలో చాలామందికి బిగ్ బాస్ చూడడం ఇష్టం. అబ్బా! బిగ్ బాస్‌లో జరిగే కొన్ని కొన్ని విషయాలకు మనం కనెక్ట్ అయిపోతూ ఉంటాం. అరే! అలా జరిగుంటే బావుండేది, ఇలా జరిగుంటే బావుండేది. నేనైతే ఇలా చేసుంటాను, నువ్వైతే అలా చేసుంటావు అలా అన్నమాట. సో, ఆ ఇంట్రెస్ట్‌తోనే కళ్యాణ్ బిగ్ బాస్ జర్నీని స్టార్ట్ చేశాడు. అయితే ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అది కూడా కళ్యాణ్‌కి సంబంధించిన ఒక ఫ్యాన్ అయితే పంచుకోవడం జరిగిందట. అదేంటి అంటే కళ్యాణ్ వాళ్ళ మదర్, ఫాదర్ అలాగే తన బ్రదర్‌తో పాటుగా ఇంకొంతమందితో కలిసి తను షాపింగ్‌కి వెళ్ళాడు. తన ఊరి పక్కన కొంచెం విజయనగరం ఆ టైం దగ్గర. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కళ్యాణ్, కళ్యాణ్, కళ్యాణ్ అని అరవడమే కాకుండా కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు లక్ష్మణరావు గారు, కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు లక్ష్మి గా మా అమ్మగారు లక్ష్మి గారు అని చెప్పేసి గట్టిగా అరవడం స్టార్ట్ చేశారంట. అంటే కళ్యాణ్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు. ఇక నుంచి లక్ష్మణరావు గారి కొడుకు కళ్యాణ్ అని కాదు, కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు లక్ష్మణరావు అని అనుకునేలాగా చేస్తాను అని చెప్పేసి చెప్పాడు కదా! సో, అక్కడున్న వాళ్ళందరూ కూడా కళ్యాణ్‌తో పాటుగా వాళ్ళ నాన్నగారిని, అమ్మగారిని ఆ రకంగా అడ్రెస్ చేయడం కళ్యాణ్ చాలా ఎమోషనల్‌ని గురి చేసిందంట. అంటే సాధారణంగా కళ్యాణ్ అక్కడ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, సాధారణంగా మీరు వా పలానా వ్యక్తి కొడుకా అండి, మీరు పలానా వ్యక్తి కూతురు, వాళ్ళ అమ్మాయే కదండీ, వాళ్ళ అబ్బాయే కదండీ అని మనల్ని అడుగుతుంటారు ఎక్కడికైనా వెళ్తే. మన పెద్ మన ఊరు వాళ్ళు గాని, వాళ్ళు కానీ. అలాంటిది ఎప్పుడైనా సరే మీరు ఆహ్, పలానా వ్యక్తి వాళ్ళ ఫాదర్ కదండీ, పలానా వ్యక్తి వాళ్ళ మదర్ కదండీ అనంటే మనకెక్కడో తెలియని హ్యాపీనెస్ వస్తుంది. అంటే మనకొచ్చిన ఒక అద్భుతమైన గుర్తింపు మన పేరెంట్స్‌ని గొప్పగా నిలబెట్టిందా అనేసేసి. అదే కళ్యాణ్ ఫీలింగ్ కూడా. అయితే ఇక ఆ క్రమంలో కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయిపోయాడంట షాపింగ్‌కెళ్ళినప్పుడు. అయితే ఇక అక్కడున్న ఆహ్, షాప్ వాళ్ళు, వాళ్ళు కూడా చాలా, చాలా అంటే చాలా మర్యాద చేశారంట. ఇక ఇలాంటి ఒక వ్యక్తి అంటే ఒక సోల్జర్ అనేవాడు ఇలాగ బిగ్ బాస్ జర్నీకి రావటం అనేది నిజంగా చాలా గ్రేట్ అని. ఎక్కడ కూడా తను తన సోల్జర్ కార్డ్‌ని ఎక్కడ తీయలేదు.
అంటే మీరు గమనించండి, ప్రశాంత్ ఉన్నాడు 'Bigg Boss season seven' Prashanth, Pallavi Prashanth. Pallavi Prashanth ఎంతసేపటికి రైతు బిడ్డ, రైతు బిడ్డ, రైతు బిడ్డ అంటూ ఉండేవాడు. సో, అలా రైతు బిడ్డ, రైతు బిడ్డ అని అన్నాడు కానీ ఎప్పుడూ కూడా కళ్యాణ్ నేనొక దేశ బిడ్డని, జవాన్ బిడ్డని, నాకు ఓట్లేయండి అని ఎప్పుడు తను అనలా. తన తన గేమ్ తను ఆడాడు. తన స్ట్రాటజీలు తను చూపించాడు. అలాగే తన కామెడీ తను చేశాడు. తన ఎంటర్‌టైన్‌మెంట్ తను చూపించాడు. ఎక్కడ కూడా ఫేక్‌గా లేడు. ఎక్కడ కూడా తనకు మించి ఎక్కడ సింపతి కార్డ్ కూడా తను వాడుకోలేదు. ఇక ఫ్యామిలీ వీక్‌లో వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పాలి కాబట్టి ఔట్ బర్స్ట్ అయ్యి చెప్పాడే కానీ, అసలు ఆ మాట కూడా చెప్పలా. ఎక్కడ సింపతి గెయిన్ చేయలా. మేము పేదవాళ్ళం, మాకు డబ్బు లేదు, మాకు డబ్బులు కావాలి, ఇలాంటివి ఏమీ లేవు. జనాలే చూసి ఓహో! వీళ్ళ పరిస్థితి ఇలా ఉంది. వీళ్ళ నిజాయితీ ఇది అని చెప్పి ఓట్లేశారు. సో, నిజం చెప్పాలంటే ఇటువంటి కొన్ని సిట్యుయేషన్స్ ప్రతి ఒక్కళ్ళకి అవసరమేమో అనిపిస్తుంటుంది.